నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. బండ్ల గణేష్ దగ్గర కార్ డ్రైవర్గా పనిచేస్తున్న రమణ భార్య చందన ఆత్మహత్య చేసుకుంది. ఇద్దరి మధ్య చిన్న గొడవ, చట్నీకి సంబంధించి గొడవ జరిగి భార్య చందన సూసైడ్ చేసుకుంది అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. భర్త రమణ కూడా పోలీసుల అదుపులో ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. సో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫిలిం క్రిటిక్ విజ్ఞాన్ దాసరి ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అండి.
రమణ ఏమో కార్ డ్రైవర్గా వర్క్ చేస్తున్నాడు బండ్ల గణేష్ దగ్గర. సో మరి ఏమైందో ఏంటో తెలీదు, చట్నీ విషయంలో ఏదో గొడవ అయింది ఈ కార్ డ్రైవర్ రమణకి తన భార్య చందనకి. సో తను మళ్ళీ రమణ బయటకు వచ్చేస్తే తను చందన వీడియో కాల్ చేయడం, తను రమణ లిఫ్ట్ చేయకపోవడం, అది ఇంకా పెద్ద గొడవ అయింది, నేను చచ్చిపోతున్నాను అని చెప్పి చందన చెప్పి ఫోన్ పెట్టేసింది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు? ఒక చట్నీ విషయంలోనే భార్యాభర్తలకు ఇంత గొడవ అయ్యి సూసైడ్ చేసుకునే దాకా వస్తుందంటారు?
యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఈ అబ్బాయి మన కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలం గోప తండా అనమాట, ఒక చిన్న తండా. అక్కడ నుంచి హైదరాబాద్కి వచ్చాడు, ఏదో డ్రైవర్ జాబ్ చేసుకుందామని. అలా బండ్ల గణేష్ దగ్గర చేరాడు, బాగానే ఉంది. నెక్స్ట్ మన ఖమ్మం జిల్లా ఎర్రపాలెం అనే మండలం చెందినటువంటి పెగల్లపాడు ఒక చిన్న గ్రా గ్రామం. అక్కడ నుంచి ఈమె చందన, బానోతు చందన, ఈమె ఎస్టీ వర్గానికి చెందిన ఆవిడ అనమాట. సో వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, రెండేళ్ల క్రితము పెళ్లి చేసుకున్నారు. అలా హైదరాబాద్ వచ్చారు. ఇక్కడ మన ఇంద్రానగర్లో ఒక మామూలు కింద ఓనర్స్ ఉండి పైన బాగా ఫ్లాట్స్ ఉంటాయి కదా, అంటే ఆ హౌస్కి ఎక్కువ అపార్ట్మెంట్కి తక్కువ, అట్లాంటి ఒక ఇంట్లో అద్దెకుంటూ ఏదో ఈవిడేమో ఇక్కడ భీమా జ్యువెలర్స్, మన భీమా జ్యువెలర్స్లో సేల్స్ గర్ల్గా పనిచేస్తుంది.
అవునవును. ఆహా, ఓకే
ఇతనేమో బండ్ల గణేష్ దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. బాగానే ఉన్నారు ఓవరాల్గా. కాకపోతే పెళ్ళ పెళ్ళికి ముందు వీళ్ళు ప్రేమలో ఉన్నప్పుడు అసలు పెద్దల్ని ఎదిరించే పెళ్లి చేసుకున్నారు.
ఓకే.
పెళ్ళికి ముందు వీళ్ళు ప్రేమలో ఉన్నప్పుడు అంత బాగానే సవ్యంగా జరిగేది, రోజు బాగానే మాట్లాడుకునే వాళ్ళు. కామన్గా పెళ్ళయ్యాక నువ్వు మారిపోయావు నువ్వు మారిపోయావు అనుకుంటా ఉంటారు చూసారా చాలామంది. సేమ్ అదే వీళ్ళ జీవితంలో కూడా జరిగింది. సో పెళ్ళి తర్వాత నుంచి అంటే ఇప్పుడు బండ్ల గణేష్ ఆయన రాజకీయాల్లో ఉన్నాడు, సినిమాల్లో ఉన్నాడు, అండ్ ఎప్పుడు ఎక్కడెక్కడికి వెళ్తూ ఉంటాడు.
అవును
ఆయనతో పాటు డ్రైవర్ కాబట్టి కూడా ఆయన కూడా వెళ్ళాలి.
అవును.
ఎప్పుడో రావడం, ఎప్పుడో వెళ్ళడం, ఎక్కువ లీవ్స్ పెట్టి నువ్వు నాతో సరిగ్గా ఉండట్లేదు, నాతో సరిగ్గా మాట్లాడట్లేదు. పోనీ ఫోన్ మాట్లాడదామంటే బండ్ల గణేష్ ముందు ఈయన మాట్లాడలేడు. ఆయన ఎట్లాంటాడో మనందరికీ తెలుసు. కొంచెం ఈయన కూడా టైం దొరికేది కాదు, సరిగ్గా ఫోన్ మాట్లాడట్లేదు అట్లా ఇట్లా చిన్న చిన్నగా గొడవలు అయితే స్టార్ట్ అవుతాయి. ఎక్కువ నువ్వు నాతో ఉండట్లేదు అనే గొడవలు అయితే స్టార్ట్ అవుతాయి.
మా అట్లా చిన్న చిన్న ఎప్పుడో ఒకప్పుడు ఇంటికి వస్తే ఆమె ఏదో సంతోషంగా అన్నం పెట్టండి, అమ్మాయి కనీసం ఇప్పుడన్నా వచ్చాడు ఓ ముద్ద తింటాడు అని చెప్పేసి. ప్రతి చోట ప్రతి దానికి గొడవ, ఈ బట్టలు ఎందుకు ఇలా చేయలేదు, అదేంటి ఇలా ఉంది, ఇదేంటి అలా ఉంది, నువ్వు పొద్దున వెళ్తున్నావు సాయంత్రం వస్తావు ఇల్లు పట్టించుకోవట్లేదు, అట్లా ఊకే గొడవలు అవుతానే ఉంటాయి. నిన్న జరిగిన గొడవ ఏంటంటే ఆల్రెడీ ఎప్పటి నుంచో జరిగే గొడవలే, ఇది పెద్ద విషయమే కాదు, నిన్న కొత్తగా ఏం జరగల.
ఓకే.
మామూలుగా అన్నం పెట్టుకున్నాడు, ఆమె వడ్డించాల్సినంత వడ్డించేసుకుంది. పెరుగులో ఒక దానిలో చిన్నగా ఇంత మనం నార్మల్గా ఏదో ఒక చిన్న ఆవకాయ బద్దో లేకపోతే ఇంత చట్నీయో వేయమంటాం, అట్లా నార్మల్గా స్పూన్ తీసి వేసేసింది. ఇంతెందుకు వేసావు, నేను ఎవరేమన్నారు చూడు, నువ్వేం చేసి ఇప్పుడు ఇదంతా వేస్టే కదా, అదేంటి ఇదేంటి అని ఒక గొడవ. అట్లా స్టార్ట్ అయిన గొడవ ఇంత అయ్యి అంతంత అయ్యి ఇక ఇక ఆమెకు కూడా ఉంటుంది కదా ఆవేశం, ఇప్పుడు దీనికి ఏమంత అయిందని చెప్పేసి పెద్ద ఇదా అది ఇదని చెప్పి తను ఒక రెండు మాటలు అంటది. నువ్వు లేక లేక వచ్చావనే నాకు సంతోషంగా ఉంటే ఆ ఉన్న దాంట్లో నీకేదో ఒక ముద్ద పెట్టి నేను తృప్తి పడుతున్నావు, నువ్వు దాంట్లో కూడా నువ్వు గొడవలు ఎత్తుక్కొని నువ్వు నన్ను ఊరికే తిడుతున్నావు, ప్రతిసారి నన్ను తిడుతున్నావు, నువ్వు ఎందుకు తిడుతున్నావు అని చెప్పేసి పెద్ద గొడవ. ఇక ఆయన ఏం చేశాడు, మళ్ళీ పొద్దున్న తెల్లారులేసి అంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఫోర్కి వెళ్ళిపోతారు కదా వీళ్ళు, రాత్రి గొడవ అట్లాగే ఉంది, ఎడమొహం పెడమొహం వేసుకొని పడుకున్నారు, ఈవిడ ఇంకా బాధపడతానే ఉంది.
అవును.
ఎర్లీ మార్నింగ్ ఈయన వెళ్ళిపోయాడు. ఈమె ఎందుకో ఈమెకి మనసు బాగాలేక స్నానం చేసేటప్పుడు తినేటప్పుడు ఎందుకో ఆలోచించుకుంటా ఉంది. వెళ్ళాల ఉద్యోగానికి కూడా, భీమా జ్యువెలర్స్ కూడా వెళ్ళాల. ఇంట్లో ఉండి ఈయనకి ఆమెకి ఏమనిపించిందో ఎందుకో ఇంకా వేస్ట్, నేను తల్లిదండ్రులను వదిలేసి ఈయన దగ్గరికి వచ్చా, ఈయన రోజు ఏదో చేస్తున్నాడు, పెళ్ళికి ముందు ఒకలా ఉన్నాడు, ప్రేమించుకునే రోజుల్లో బాగుండేవాడు, ఇప్పుడేంటో సరిగ్గా ఉండట్లా నాతో, ఎందుకు ఈ జీవితం అవసరమా నాకు, ఊ అంటే అంటే ఎవరు పడతారు ప్రతిదానికి, ఏమో ఏ ఆత్మగౌరవం అడ్డొచ్చిందో ఏంటో చనిపోదాం అనుకుంది. మోస్ట్లీ సూసైడ్ చేసుకునే వాళ్ళ మైండ్ టెన్స్ ఎలా ఉంటుందంటే, చావాలని వాళ్ళు అనుకు చావాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరన్నా లాస్ట్ మూమెంట్లో నన్ను కాపాడితే బాగుండు అనే ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి, ప్రతి ఒక్కరికి. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరికైనా ఫోన్లు చేసి నేను చచ్చిపోతున్నాను నేను చచ్చిపోతానని చెప్పడం, వాళ్ళు ఏమన్నా ఆపుతారేమో, లేకపోతే ఏమైనా ఉత్తరాలు రాయడం, సంథింగ్ they do. And ఆ టైంలో ఒక్కసారి ఆయన మొహం చూడాలనిపించింది, వీడియో కాల్స్ చేసింది నాన్ స్టాప్గా. ఫస్ట్ ఫో ఫోన్లు చేసింది, వీడియో కాల్స్ చేసి నాకు కట్ చేస్తున్నాడు, లిఫ్ట్ చేయట్లా. అంటే నా మొహం చూడడం కూడా ఇష్టం లేదా వీడికి అనే ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది.
ఓ
కాల్స్ చేస్తుంది చేస్తుంది, లాస్ట్కి ఎత్తాడు, ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు, నేను అట్లా ఒకసారి నేను చెప్పేది వినొచ్చు కదా, నేను ఇంకా హలో అని కూడా అనలేదు, నువ్వు అప్పుడే గబగబ గబ మీద పడిపోతున్నావు నా పైన, ఎట్లా అది, అట్లా కాదులే ఎప్పుడే ఇప్పుడే ఇప్పుడే అని చెప్పి ఆయన మళ్ళీ మళ్ళీ రెండు సార్లు మళ్ళీ మూడు సార్లు ఫోన్ చేస్తారు, నాలుగైదు బూతులు తిట్టి అసలు నువ్వేంటి ఇట్లా చేసాను, చాలా టార్చర్ పెడుతున్నావు, నువ్వు అలా ఇలా ఇలా, నిన్న కూడా అట్లా అన్నావు, మొన్న ఇలా అన్నావు, అప్పుడు అలా అన్నావు, ఆ రోజు అలా అన్నావు, ఎక్కడెక్కడో అన్నీ తీస్తూ ఉంటారు వీళ్ళకి ఎప్పుడైనా గొడవలు అయినప్పుడు. సో అది కాస్త ఏమైపోయింది, చెయ్యి వీడికి ఇంక నేను అవసరమే లేదు అని చెప్పేసి, పో నువ్వు చావే, నువ్వు చస్తే కానీ నా పీడ పోదు అన్నట్టు ఒక మాట అంటే, సరేనా నేను చచ్చిపోతున్నా నేను చచ్చిపోతున్నా పెట్టే నేను చచ్చిపోతున్నా అని చెప్పి పెట్టేసింది. నాకు అనిపించింది నిజంగానే చేస్తుందా ఏంటిది, ఎందుకైనా మంచిది, అవును ఫోన్ చేసింది ఇంట్లో ఉంది, ఆఫీస్కి కూడా వెళ్ళలేదు, చచ్చిపోతుందేమో ఎందుకైనా మంచిదిలే అని చెప్పి ఆ ఓనర్కి ఫోన్ చేశాడు. ఇట్లా మా ఆవిడకి నాకు గొడవ అయింది, అదేమో నేను చచ్చిపోతా చచ్చిపోతాను ఏడ్చింది, ఎప్పుడు ఇట్లా అనలేదు, నేను కూడా గబుక్కున ఒక మాట అన్నాను, ఒకసారి వెళ్ళి చూసి రావా అని. ఇతను వెళ్ళేసరికి డోర్ పెట్టేసింది, ఎంత బాధిన తీయట్లా, కిటికీలో నుంచి చూస్తే అప్పటికే ఉరేసుకొని కనపడింది. తలుపులు వాళ్ళ వీళ్ళ సాయంతో తలుపులు పగలగొట్టుకొని లోపలికి వెళ్ళాడు, అప్పటికే చనిపోయింది అమ్మాయి. అది జరిగింది. సో అంటే ఇప్పుడు క్షణికావేశంలో ఆవిడ ఉరేసుకొని చనిపోయిందా, లేకపోతే ఇంకెవరన్నా ఆవిడని ప్రేరేపించారా, ఆవిడకి ఇంకేమైనా బాధలు ఉన్నాయా, ఇతను ఇంకా ఇతను ఇంకా ఎక్కువ టార్చర్ పెడితే ఇప్పటి వరకు ఇప్పుడు ఈ స్టోరీ మనకు చెప్పడానికి ఆ అమ్మాయి లేదు, ఇతను చెప్పాడు.
హ్మ్. అవును.
ఏమైంది బాబు అంటే నిన్న రాత్రి ఇలా జరిగిందండి.
అవును.
అంతకుముందు నుంచి ఏం జరిగేది ఇతను చెప్పాలా మనకి. అంతకుముందు నుంచి ఏం జరిగేది ఏంటంటే ఆమె ఫోన్ చేసిన విషయంలో వీడే కక్కేశాడు. ఫోన్ చేసి ఏమనింది చెప్పు, ఇట్లా అనింది, ఎప్పుడు నీకు గొడవలు పడతావు, ప్రతిదానికి నన్ను తిడతావు అనింది. అంటే ప్రతిదానికి తిడతావు అంటే ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. క్షణిక వేషంలో నిన్న చిన్న చట్నీ విషయంలో గొడవ అయిందండి, అంత మించి ఇంకేం లేదు, ఎక్కువ వేసింది నేను తక్కువ వేయమన్నాను అంతే, దానికి ఓ రెండు మాటలు అన్నాను. వీళ్ళ వీళ్ళు చెప్పడం ఇలాగే చెప్తారు, ఓ మాట అన్నాను అని.
హ్మ్.
కానీ ఆ మాట ఎలా అంటాడు, ఏ తీవ్రతతో అంటారు, అవతల వాళ్ళకి ఎలా తాకుద్ది అనేది వీళ్ళకి తెలియదు, అంతే కదా.
అవును. ఆ టోను, ఆ యాక్షన్స్ చాలా ఉంటాయి గదా!
హా అయ్యేం చెప్పరు అనమాట, ఏ కూర్చా అంటారు మామూలుగా.
ఆ టైంలో.
కూర్చోమన్నానండి నా మీద అరుస్తుంది అంటారు ఎవరన్నా వచ్చి అడిగితే.
అవునవునవును.
కానీ వీళ్ళ టోన్ బేసిక్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. సో ఆ టైంలో జస్ట్ ఏమీ లేదండి, చట్నీ విషయంలో చిన్న గొడవ వచ్చింది అంతే, దానికే ఇట్లా అయిపోయిందంటే అప్పటికి పోలీసులు వినరు కదా అసలు ఏమైంది. ఈ అమ్మాయి తరఫున వాళ్ళ నాన్న వచ్చి కేసు పెట్టేశాడు, మా అమ్మాయిని ఎప్పటి నుంచో హింస పెడుతున్నాడు, ఇలా ఇలా జరిగింది. సో ఇప్పుడు దీన్ని అంటే పోలీసులు ఎలా చూసాం, ఎంత కాదనుకున్నా భార్యాభర్తల గొడవే. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏముందంటే ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి కూడా చాలామందికి సిటీకి వచ్చిన తర్వాత ఇక్కడ బ్రతకాలంటే మినిమం సి ఎంత కాదనుకున్నా వాడు ముప్పై వేలు సంపాదించినా కూడా రోజంతా వాడికి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేసే టైంలో ఉండవు. ఫ్యామిలీ మెంబర్స్తో స్పెండ్ చేయాలి అనుకుంటే ఒకరోజు జీతమో లేకపోతే ఏదో వదులుకోవాలి.
అవును.
ఇక్కడ ఎట్లా ఉంటుందంటే లైఫ్ అంతే, సంపాదించడం అంటే చేతి నుంచి నోటికి అంతే. మిగతా లగ్జరీస్ కావాలంటే వాడు ఇంకేదైనా మంచి ఉద్యోగాలు చేయాలి, ఎక్స్ట్రా వర్క్ చేయాలి, లేదా బాగా చదువుకున్నవాడు ఇంకా మంచి మంచి ఉద్యోగాలు చేయాలి.
ఎక్స్‌ట్రా వర్క్ జేయాలి. హ్మ్.
వీళ్ళు డ్రైవర్ అంటే ఎక్కువ చదువుకోలేదని అర్థమైంది, కష్టపడి పని చేయాలి. ఎవరికన్నా పర్సనల్ డ్రైవర్గా చేరినప్పుడు వాళ్ళు ఎక్కడ రమ్మంటే అక్కడికి వెళ్ళాలి.
అవును.
పోనీ ఏదన్నా ఒక ఆఫీసర్కి డ్రైవర్గా చేరాడా అంటే పొద్దున ఆఫీస్లో దింపుతాడు, తర్వాత ఖాళీగా ఉంటాడు, మళ్ళీ తీసుకెళ్ళి ఇంట్లో పడేస్తాడు. ఇప్పుడు ఆయన ఉండేది ఎవరికి, ఫర్ ఎగ్జాంపుల్ bandla ganesh లాంటి వాళ్ళకి, వీళ్ళు ఎప్పుడు ఎక్కడో దగ్గర తిరుగుతూనే ఉంటారు కదా, నాన్ స్టాప్గా ఊర్లు తిరుగుతూ ఉంటారు, అవుట్డోర్స్ వెళ్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు విజయవాడలో ఉంటే తెల్లారితే మళ్ళీ హైదరాబాద్, మళ్ళీ వైజాగ్, మళ్ళీ రాజ్, అంటే నాన్ స్టాప్గా వెళ్తారు వీళ్ళు.
అవునవునవును.
ఇట్లాంటి ఆయన దగ్గర పనిచేసినప్పుడు ఆ డ్రైవర్ కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది, వాడికి నిద్రలు ఉండవు, ఎప్పుడో కానీ ఇంటికి వస్తాడు. కానీ వీళ్ళు ఏం చేయాలంటే ఎటు వెళ్ళినా సరే కొంచెం ఇంత స్పేస్ వాళ్ళ ఆవిడకి ఇస్తే ఏదో లంచ్ టైంలో ఆమెకి దొరుకుతుంది లంచ్ టైం. ఎంత కాదన్నా ఎక్కడ ఎంత పని చేసినా వన్ టు త్రీ మధ్యలో అయితే అందరూ లంచ్ చేస్తారు కొద్దో గొప్ప. మేబీ ఇవి డ్రైవర్ కాబట్టి ఒకవేళ త్రీ తప్పితే ఏదైనా హైవేలో ఎక్కడన్నా తింటాడు అనుకుందాం వాళ్ళ సార్తో, ఒక చిన్న టైం తిన్నావా బాగున్నావా పోనీ ఒక మెసేజ్, అవి వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న ఆనందం వేస్తుంది. అంటే ఇంతకుముందు ఇలా ఉన్నాడు ఇప్పుడు ఇలా ఉన్నాడు అనుకో, వీడికి ఏమనిపిస్తుంది అంటే సంపాదించి పడేస్తున్నాను కదా దానికి ఇంకేం కావాలి,
లేదు అంటే నేను మా ఆవిడని బాగా చూసుకోవాలంటే నేను బాగా కష్టపడాలనే ఉద్దేశంలో కూడా ఉండుండొచ్చు.
ఆహా ఇలా కూడా ఉంటుంది, అర్థం చేసుకోవాలి.
సో ఒకరికొకరు అర్థం చేసుకుంటే It's better actually. అంటే రిలేషన్లోకి రాకముందు ఒకళ్ళ లైఫ్ ఒక్కొక్కలా ఉంటుంది, రిలేషన్లోకి వచ్చిన తర్వాత బాధ్యత అనేది పెరుగుతుంది కాబట్టి సంపాదన మీద ఇంకొంచెం టైం కేటాయించాల్సింది వస్తుంది.
అండ్ thank God ఈమెను ఇంకేమన్నా లైక్ you know వేరే అక్రమ సంబంధాలు పెట్టుకున్నావా అని అనుమానించి ఏమన్నా చేశాడో మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనకి చెప్పడానికి ఆ పిల్ల లేదు, ఇతని వెర్షనే వింటున్నాం మనం.
అవును అవును ఎస్
అతను ఇంకోలాగా ఏమైనా అన్నాడా లేక ఇంకేమైనా అను అని అన్నాడా మనకు తెలియదు,
అవును. అలాంటి గొడవలు అరుపులు ఏమైనా వచ్చాయని నైబర్స్ని అడిగి తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. బట్ వాళ్ళకు కూడా అంత తెలియదు, వీళ్ళు నా నాలుగు గోడల మధ్య ఉంటున్నారు. మరి ఆ రాత్రి ఎందుకు అంత గొడవ అయిందో, ఈమె ఎన్ని రోజుల నుంచి భరించి భరించి ఒక్కసారిగా అరిచేసిందో కూడా మనకు తెలియదు.
అవును.
అంటే చనిపోదామని డిసైడ్ అయిందంటే ఆ రాత్రి గొడవ తీవ్రత మనం అర్థం చేసుకోవచ్చు, దాని పరిణామాలు కూడా మనకు అర్థమవుతాయి. ఒక్క చట్నీ విషయంలో అయితే మరి ఇంత పెద్ద గొడవ మనిషి ఊరేసుకునే వరకు అయితే రాదు.
ఎస్ అవును. అంటే మేబీ వాళ్ళ పేరెంట్స్ కూడా అమ్మాయి వైపు లేరు కాబట్టి ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరేమో షేర్ చేసుకోవడానికి. తన అనుకున్న వాడే ఆ మాట అనేసరికి తిట్టడమో, టైం స్పెండ్ చేయట్లేదన్న బాధలోనూ నిజంగా మీరు అన్నట్టు క్షణికావేశంలోనే అది ఒక్కసారి ఆలోచించి ఉంటే ఒక్క నిమిషం ఆగుంటే బాగుండేదేమో అనిపిస్తుంది.
ఇప్పుడు ఆమె వర్క్ కూడా ఎట్లా జ్యువెలరీ స్టోర్లో పనిచేస్తుంది, నైట్ ఎప్పుడో లెవెన్కే ఇంటికి వస్తుంది, మార్నింగ్ ఒక లెవెన్ కల్లా వెళ్ళిపోతుంది. ఆమెకి ఆమెకి ఇంట్లో పనులు చేసుకునే అంత టైం కూడా ఉండదు, అంత ఆదరాబాద్ ఆదరాబాద్ చేసుకోవాలి, తనకు తను ఫుడ్ పెట్టుకోవాలి, బోల్డ్ అన్ని పనులు ఉంటాయి.
అవును.
ఎప్పుడో హస్బెండ్ వచ్చినప్పుడే తనకు ఒక చిన్న ఆనందం అంతే. ఆ ఆనందం కూడా చిన్న చిన్న గొడవలు అవుతుంటే తట్టుకోలేకపోయింది. అది సంగతి.
అదే హోప్ సో తన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి.
Thank you so much.